రీసెంట్గా ప్రొడ్యూసర్ అండ్ కమీడియన్ అయిన బండ్ల గణేష్ కోట శ్రీనివాసరావు గారిని కలిసి ఆయనతో అక్కడ దిగిన ఒక ఫోటోని ఆన్లైన్లో షేర్ చేయగా, ఇప్పుడు ఆ ఫోటో చూసిన వాళ్ళంతా ఒళ్ళంతా పుండ్లతో, కుడికాలి బొటన వేలు తీసేసి బ్యాండేజ్లతో దారుణమైన స్థితిలో ఉన్న కోట శ్రీనివాసరావు గారిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. దాంతో ఒకప్పుడు విలన్గా, కమీడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు 800 సినిమాలు చేసి వందల కోట్ల ఆస్తి సంపాదించిన ఆయనకి ఇప్పుడు ఏంటి పరిస్థితి అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే కోట శ్రీనివాసరావు పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకు తయారైంది? కోట కొడుకు చనిపోవడానికి కారణమెవరు? తన కొడుకుని పాడెపై చూడలేక కోట ఏం చేశాడు? పిల్లల విషయంలో కోట శ్రీనివాసరావు ఆ దేవుడు ఎలా అన్యాయం చేశాడు? అసలు కోట శ్రీనివాసరావు బ్యాక్గ్రౌండ్ ఏంటి? డాక్టర్ అవ్వాలి అనుకుని యాక్టర్ ఎందుకయ్యాడనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో కోట శ్రీనివాసరావు గారి యాక్టింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. కోట శ్రీనివాసరావు గారు 1942 జులై 10న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సీతారామాంజనేయులు, లక్ష్మమ్మ అనే దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇక ఈయనకి నరసింహారావు అనే ఒకే ఒక అన్న, శంకర్రావు అనే ఒక తమ్ముడుండగా వీరితో పాటు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. కోటగారి తండ్రి సీతారామాంజనేయులు గారు అప్పట్లోనే ఎంబీబీఎస్ వరకు చదివి కంకిపాడులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసేవారు. ఇక ఆయన తనలాగే తన పిల్లలు కూడా డాక్టర్ని చేయాలని అనుకున్నారు. కానీ ఆయన పెద్ద కొడుకు నరసింహారావుకి చిన్నప్పటి నుండి నాటకాల మీద బాగా ఇష్టం ఉండడంతో చదువు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేదే కాదు. దాంతో ఆయన తన తండ్రి కోసం ఎలాగోలా ఇంటర్ కంప్లీట్ చేసి ఒక డ్రామా కంపెనీలో చేరి ఊరూరు తిరుగుతూ నాటకాలు చేస్తూ ఉండేవాడు. ఇక కోట శ్రీనివాసరావు గారికి కూడా తన అన్నలాగే చిన్నప్పటి నుండి నాటకాల మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఆ విషయం గురించి తన తండ్రికి చెప్పే ధైర్యం లేక కంకిపాడులోని గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఆ తర్వాత ఎంబీబీఎస్ చదవడం కోసం చెన్నైకి వెళ్లారు. కానీ కోట గారికి ఆ ఎంబీబీఎస్ చదువు చాలా కష్టంగా అనిపించింది. ఇక అలా ఇష్టం లేకుండా చదువుతున్న టైంలోనే కోట సెలవులకి ఇంటికి వెళ్ళగా అప్పుడు ఆయన తన అన్నతో పాటు నాటకాలు చూడడానికి వెళ్ళాడు. ఇక అప్పుడు తన అన్న యాక్టింగ్కి జనాలు చప్పట్లు కొడుతూ బాగా మెచ్చుకోవడంతో ఆయనకు కూడా నటించాలనే కోరిక మళ్లీ పుట్టి తన అన్న యాక్ట్ చేస్తున్న డ్రామా కంపెనీలోనే చేరి చిన్న చిన్న పాత్రలు చేసేవారు. అయితే కొన్ని రోజులకే ఈ విషయం ఆయన తండ్రికి తెలియగా అప్పుడు కోట గారు కొంచెం ధైర్యం తెచ్చుకుని తను ఎంబీబీఎస్ చదవలేనని చెప్పి బీకామ్ డిగ్రీ చదువుకుంటూ నాటకాలలో నటిస్తానని చెప్పారు. దాంతో కోట గారి నాన్న చేసేదేం లేక ఒప్పుకున్నారు. ఇక అలా కోట గారు చదువుకుంటూనే తన అన్నతో కలిసి నాటకాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక అలా కోట గారు తన డిగ్రీని పూర్తి చేయగా ఆయనకి అప్పుడు ఎస్బీఐ బ్యాంక్లో జాబ్ కూడా వచ్చింది. ఇక అప్పటి నుండి ఆయన ఆ జాబ్ చేసుకుంటూనే నాటకాలు చేసేవాడు. అలా రెండింటిని మెయింటైన్ చేస్తున్న టైంలోనే కోట గారికి రుక్మిణి అనే అమ్మాయితో 1968లో పెళ్ళయింది. ఇక పెళ్లి తర్వాత కోట గారికి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవగా ఆయన అక్కడికి షిఫ్ట్ అయ్యి ఉదయం బ్యాంక్కి వెళ్తూ సాయంత్రం రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవాడు.
అప్పుడే కోట గారికి ప్రసాద్ అనే ఒక కొడుకు, ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. అప్పట్లో నాటకాలు వేస్తూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి వాళ్ళు సినిమాలోకి వెళ్లి పెద్ద స్టార్స్ అవ్వడంతో కోట గారికి కూడా సినిమాలో నటించాలనే ఆశ పుట్టింది. ఆ టైంలోనే కోట గారు రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదు అనే నాటకం వేస్తుండగా అక్కడికి వచ్చిన క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్కి ఆ నాటకం బాగా నచ్చి దాన్ని ఒక సినిమాగా తీయాలని అనుకొని ఆ నాటకం వేసిన అందరికీ సినిమాలో ఛాన్స్ ఇచ్చాడు. ఇక 1978లో రిలీజ్ అయిన ఈ ప్రాణం ఖరీదు సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవ్వగా అందులో కోట శ్రీనివాసరావు గారు ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లో నటించారు. అయితే కోట గారి భార్యకు ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన పోస్ట్ మార్టం డిప్రెషన్ వల్ల ఆవిడ తన పిల్లలను సరిగ్గా పట్టించుకోకపోవడంతో కోట గారు కొంతకాలం నాటకాలు మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఉద్యోగానికి వెళ్లేవారు. ఇక 5 ఏళ్లకు కోటగారి భార్య పూర్తిగా కోలుకోగా కోటగారు మళ్లీ నాటకాలు వేయడం స్టార్ట్ చేశారు. ఇక అప్పుడే కోటగారి పర్ఫార్మెన్స్ చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు తను తీస్తున్న ప్రతిఘటన సినిమాలో కోటగారికి విలన్ రోల్ ఇచ్చారు. ఇక ఆ సినిమాతో కోటగారికి మంచి పేరు రావడంతో ఆ వెంటనే జంధ్యాల గారి అమరజీవి, బాబాయ్ అబ్బాయి సినిమాలు రాగా వాటి వల్ల కోటగారికి మంచి పేరు వచ్చింది. అలా దాదాపుగా ఒక 30-40 సినిమాలలో విలన్గా చేస్తూ అన్ని సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్న కోటగారితో మొదటిసారి జంధ్యాల గారు ఆహా నా పెళ్ళంట సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ ఇచ్చారు. ఇక ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు అనే పేరు ఇండస్ట్రీ అంతా మారుమ్రోగిపోయింది. దాంతో ఆ క్రేజ్తో ఆయనకు వరుసగా సినిమా ఆఫర్స్ వస్తుండడంతో కోట గారు ఆయన చేస్తున్న జాబ్కి రిజైన్ చేసి ఫ్యామిలీతో సహా చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. ఇక అలా సినిమాలలో బిజీగా ఉన్న కోట గారు షూటింగ్కి రాకముందు ఒక రెమ్యునరేషన్, షూటింగ్కి వచ్చాక ఇంకో రెమ్యునరేషన్ చెప్పడంతో అప్పట్లో ఆయన చాలా మంది ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్తో గొడవలు పడ్డారు. అలాగే అప్పట్లో కోట గారికి డ్రింక్ చేసే హ్యాబిట్ ఉండడం వల్ల ఆయన షూట్స్కి లేటుగా వెళ్తూ ఒక్కోసారి అసలు వెళ్ళేవారే కాదు. దాంతో ఆయా సినిమా వాళ్ళు కోట గారికి బదులుగా వేరే వాళ్ళను తీసుకునేవారు. అయితే అప్పట్లో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం అంటూ అన్ని లాంగ్వేజెస్లో యాక్ట్ చేసిన కోట గారు ఆ తర్వాత అక్కడ పోటీ తట్టుకోలేక ఓన్లీ తెలుగు సినిమాలే చేశారు. ఇక తెలుగులో ఆయనకి ఉన్న గుర్తింపుతో కోట కోట గారు 1999లో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలిచారు. కానీ రాజకీయాల్లో ఉండే విమర్శలు, వివాదాల వల్ల ఆయన కొంతకాలానికే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక అప్పుడే కోట గారు తన పిల్లల్ని సినిమాలోకి తీసుకురావాలి అనుకుంటుండగా సడన్ గా ఒకరోజు ఆయన కూతురికి ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ఆమె రెండు కాళ్ళు బాగా దెబ్బతిన్నాయి. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక తన కొడుకైనా తన సినీ వారసుడిగా తీసుకురావాలని కోట గారు ట్రై చేయగా ఆయన కొడుకు కోటా ప్రసాద్ మొదటిసారి జగపతి బాబు నటించిన గాయంపు సినిమాలో యాక్ట్ చేశాడు. ఇక ఆ సినిమాలో ప్రసాద్ చనిపోయి పాడె మీద పడుకునే సీన్ ఉండగా, నేను బ్రతికి ఉండగా నా కొడుకుని అలా చూడలేనని కోట గారు జగపతి బాబుతో చెప్పడంతో ఆ సీన్ని వేరే వాళ్ళతో చేయించారు. ఇక ఈ సినిమా తర్వాత ప్రసాద్ జేడి చక్రవర్తి తన డైరెక్షన్లో సిద్ధ మూవీలో కూడా నటించాడు. ఇక అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్న ప్రసాద్ 2010 జూన్ 10న శంషాబాద్ రోడ్లో బైక్ పై వెళ్తుండగా లారీ గుద్దడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అలా తన ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో కోట మందుకు బానిసై షూటింగ్స్ కూడా అలాగే వెళ్ళేవాడు. ఇక ఆ తాగుడు రోజు రోజుకి ఎక్కువై కోట గారికి కిడ్నీలలో ప్రాబ్లం వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కి పరిమితమయ్యారు. దాంతో ఆ తర్వాత కూడా ఆయన కొన్ని సినిమాలలో యాక్ట్ చేసినా అన్నిటిలోనూ జస్ట్ కూర్చుని యాక్ట్ చేసేవాడు. అయితే 2020 తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారి షుగర్, గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలివేళ్లను తీసేయాల్సి వచ్చింది. ఇక దానికి తోడు లివర్ ప్రాబ్లం కూడా వచ్చి దాని ఇన్ఫెక్షన్ వల్ల చర్మం మీద పుండ్లు వచ్చి బాగా సన్నబడిపోయి ఎటు వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నారు కోట శ్రీనివాసరావు గారు. ఇక ఆయనకి ఇప్పటికే 83 ఏళ్ళు కాగా ఇప్పటిదాకా దాదాపు 800 సినిమాలలో నటించిన ఆయన తన నటనకు గాను 9 నంది అవార్డులను, 2 సైమా అవార్డులను అందుకొని 2015లో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్ లో కూడా బాగానే సంపాదించిన కోట గారికి దాదాపు 500 కోట్ల రూపాయల ఆస్తులుంటాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.